2015లో దేశాన్ని కుదిపేసిన మాజీ మేయర్ దంపతుల హత్య కేసుపై చిత్తూరు కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. చిత్తూరు 9వ అదనపు సెషన్స్ జడ్జి శ్రీనివాసరావు ఈ రోజు ప్రధాన నిందితులకు ఉరిశిక్ష విధించారు. 2015లో చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గా ఉన్న కటారి అనురాధను, ఆమె భర్త కటారి మోహన్ ను మేయర్ ఛాంబర్లోనే నిందితులు తుపాకీ కాల్పులు జరిపి కత్తులతో దారుణంగా హతమార్చారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. ప్రధాన నిందితుడు చింటూ అలియాస్ చంద్రశేఖర్ చిత్తూరు మేయర్ దంపతుల మేనల్లుడే. అతనికి ఉరిశిక్ష పడింది. వెంకట చలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, వెంకటేష్లకు ఉరిశిక్ష విధించారు. 2015 నవంబర్లో ఈ హత్య జరిగింది. మొత్తం 23 మంది నిందితులపై పోలీసులు కేసు నమోదు చేశారు. 130 మంది సాక్షులను విచారించి 352 వాయిదాల తర్వాత తీర్పు ఇచ్చారు. A3, A4 arrest నుంచి జైల్లోనే ఉన్నారు. 2015 నుంచి సాగిన విచారణల సమయంలో ఇద్దరు నిందితులు చనిపోయారు. చింటూ అలియాస్ చంద్రశేఖర్ ను కటారి మోహన్, అనురాధ దంపతులే పెంచి పోషించారు. అయితే ఆర్థిక పరమైన విషయాల్లో తేడాలు రావడంతో వారిని దారుణంగా చంపాలని ప్లాన్ చేసుకున్నారు. కార్యాలయంలోనే చంపేశారు. ఈ ఘటన చిత్తూరు రాజకీయాల్లో మాయని మచ్చగా మిగిలింది.